వింత తలనొప్పి. ఓ పరమేశ్వర. ఏంటక్క స్పెషల్ ఏమైనా పండుగ ఉందా? అదేం లేదు తమ్ముడు, ఇంట్లో రూమ్ మారాం కదా, రూమ్ మారిన తర్వాత ఈ రూ దీపం పెట్టుకోవడానికి లేదు ఈ రూమ్ ఇక్కడ. నేను సండే అని ఇంటికాడ ఉంటే మీ బావ ఇంటికాడ ఉండలే, నేనే బలవంతంగా ఇంటికాడ ఉంచి వెళ్ళి దీపం పెట్టుకోవడానికి, దేవుణ్ణి పెట్టుకోవడానికి అది తీసుకొచ్చి కొట్టి దేవుణ్ణి పెట్టుకున్నాం ఈరోజు. ఈ రూమ్లో దీపం పెట్టుకోవడానికే లేదు ఎక్కడ దేవుని పటాలు పెట్టుకోవడానికి. అందుకే ఇంక దీపం పెట్టుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే ప్రశాంతత ఉండదు. తిన్నావా తమ్ముడు? గీతో ఓయ్ లై. పదైంది, ఈ పిల్ల ఇంకా లేవలే. మెడిసిన్ దేనికి? కొంచెం హెల్త్ బాగాలేదు తమ్ముడు. అది హెల్త్ బాగాలేదని చెప్పి కొన్ని రోజులు ఒక టూ త్రీ మంత్స్ ట్యాబ్లెట్స్ వాడమని అప్పుడు ఊరు వెళ్ళాను, గుర్తుందా నీకు? హెల్త్ బాగాలేదని అప్పుడు ఇచ్చింది మేడం, ఒక త్రీ మంత్స్ వాడు తర్వాత ఆపేసేయని. ఉన్నాయి ఇంకొక టెన్ డేస్కి ఉన్నాయి, తర్వాత ఆపేస్తా. అప్పుడే బావకు కూడా కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి, నాకు కూడా హెల్త్ బాగాలేదు. అవును ఓకే.
టిఫిన్ తిన్నావా తమ్ముడు ఇంతకి? ఏం తిన్నావు? రొట్టె తినింటావు నాకు తెలిసి, జొన్న రొట్టె. చాలా హెల్దీ ఫుడ్ తింటావు తమ్ముడు నువ్వైతే. ఇంకొకరు ఎవరో హైడ్లో ఉండి చూస్తున్నారు మనల్ని. ఎవరు వాళ్ళు అర్థం కావట్లేదే నాకు. ఎవరు మీరు ఎచ్చటి వారు అని. ఒక్క సూపర్. హాయ్ హాయ్ అండి. లైవ్లో ముగ్గురు అయితే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. జీవన వేదంలో ఓంకారం ఉప్పొంగి ప్రవహించు గంగా సరస్వతి. ఎవరు కామెంటే చేయట్లేదు. హెల్తీ ఏమక్క టిఫిన్ తిని అదృష్టం లేదు నాకు. ఏం హెల్తీ? టిఫిన్ తినే అదృష్టం లేదంటున్నావా తమ్ముడు? టిఫిన్ తినకూడదా నువ్వు? అవునా? ఎందుకు? బా హెల్త్ బాగాలేదనే? అయ్యో.